Hello అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా వీడియో వచ్చేసి ఇంటి దగ్గర ఇంటికైతే వెళ్ళాం కదా అమ్మ వాళ్ళ ఇంటికి పిల్లల్ని తీసుకురావడానికి, అప్పటిదనమాట ఈ వీడియో. సో నేనైతే కొన్ని రోజుల నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు, కొంచెం హెల్త్ బాగాలేదు, పిల్లలకి కోల్డ్, కాఫ్, ఫీవర్ వచ్చింది, వాళ్ళ నుంచి మాకు కూడా వచ్చేసింది అనమాట. ఇంకా హెల్త్ బాగోక నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను. సో ఇంకా ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళినప్పుడు విజయవాడ వెళ్ళి అక్కడ నుంచి ఇంటికి వెళ్ళి ముత్యాలమ్మ తల్లి టెంపుల్కి కూడా వెళ్ళాం కదా. సో నెక్స్ట్ డే ఇంట్లో తీసిన వీడియో అనమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. సో ఏంటంటే ఆ రోజు mutton biryani చేసి పెట్టమని అడిగింది మా అక్క. సో అందుకని అందరి కోసమని ఇంట్లో అయితే నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా mutton biryani అయితే ఏదో ఒక biryani అయితే కంపల్సరీ చేస్తానన్నమాట. సో అందుకోసం అయితే ఈ మా ప్రిపరేషన్స్ మొత్తం రైస్ కడగడము, మటన్ మొత్తం కడిగేయడము, కర్రీ కొంచెం అలాగే biryani కొంచెం చేసుకుందామని మొత్తం క్లీన్ చేసి రెడీగా పెట్టుకున్నాను. సో అమ్మ అయితే ఇక్కడ కట్టెల పొయ్యి వెలిగించారనమాట. దాని మీదనే ఈరోజు biryani అయితే చేయబోతున్నాము. దానికి రైస్ ఉడికించుకోవడానికి ఇక్కడ నీళ్ళు మరగబెడుతున్నాను అనమాట. అందులోనే ఈ biryani రైస్కి సంబంధించిన ఈ అది మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేసుకొని కొత్తిమీర కూడా వేసుకున్నాను. నెక్స్ట్ ముందే నేను ఇంట్లో ఆనియన్ ఫ్రై చేసి ఉంచానమాట గ్యాస్ మీద. బయట అయితే ఇక్కడంతా మ్యారినేషన్ ప్రాసెస్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. మటన్ మొత్తం కడిగి పెట్టుకున్నాం కదా, కేజీ మటన్ అనమాట. ఇంకా ఒక పావు కేజీ మటన్ అయితే కర్రీ కోసం అయితే పక్కన సపరేట్గా అయితే పావు కేజీ ఉందనమాట. ఇది వచ్చేసి కేజీ మటను. అందులో ఇంకా ఇప్పుడు నేను ఈ మసాలా దినుసులు, ఇప్పుడు biryani కోసం మ్యారినేషన్ ఎలా చేస్తాము ఏంటి అనేది అందరికీ తెలిసిందే కదా. సో అదైతే ఇప్పుడు నేనంతా మొత్తం మ్యారినేషన్ చేసుకుంటాను అనమాట.
కారము, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పచ్చిమిర్చి, మసాలా దినుసులు, అదే లవంగాలు, చెక్క, యాలకులు, ఇంక ఇవి ఉంటాయి కదా biryani ఆకు, ఇవన్నీ వేసుకుంటాను. ఇవన్నీ వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసి కొత్తిమీర, పుదీనా, పెరుగు, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసి మంచిగా కలిపేసుకుంటాను అనమాట. కలుపుకొని పెరుగు కూడా వేసుకొని కలుపుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటే మొత్తం కలిపి మా మసాలా, గరం మసాలాలు, ధనియా పౌడర్ ఇవన్నీ వేసి కలుపుకొని బాగా నిమ్మకాయ కూడా పిండేసి మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేస్తాను. ఆ లోపు అయితే మనం నీళ్ళైతే మరగబెడుతున్నాం కదా, అది కూడా అయిపోతూ ఉంటుందన్నమాట పక్కన. సో ఇంకా ఇవన్నీ అయితే నేను మ్యారినేషన్ కోసం అయితే ఇవన్నీ వేసుకుంటున్నాను ఇప్పుడు. ఇంకా మటన్ ముక్కలకైతే మంచిగా మసాలాలు, పెరుగు ఇవన్నీ అయితే కలిపి పెట్టేశాను కదా, ఇది పక్కనైతే పెట్టేద్దాం. ఇప్పుడు మూత పెట్టి పక్కన ఉంచేస్తాను, మ్యారినేట్ అవుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనం పొయ్యి మీద అయితే నీళ్ళు అందులో మసాలా దినుసులు వేసి అయితే బాగా మరగబెడుతున్నాము. మంచి వాసన అయితే వస్తుందన్నమాట, మంచిగా ఉడుకుతుంది. సో ఇప్పుడు నేను కడిగి పక్కన పెట్టుకున్నాను కదా, నార్మల్ రైస్తోనే చేస్తున్నాను, ఎప్పుడూ బాస్మతి రైస్తోనే చేస్తాను అనమాట ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా. ఈసారి ఎందుకులే ఇంట్లో అమ్మ వాళ్ళ నార్మల్ రైస్ బాగుందనమాట, చాలా టేస్టీగా అనిపించింది. ముందు రోజు మనం ముత్యాలమ్మ తల్లి టెంపుల్ దగ్గర బగారాన్నం వండాను కదా, చాలా పొడి పొడిగా చాలా బాగా ఉడికిందనమాట. అందుకని ఈరోజు biryani లో కూడా ఈ రైస్తోనే చేద్దామని చెప్పి ఈ రైస్ వాడాను అనమాట. సో ఇంకా రైస్ వేసి ఉడికిస్తుంటే చూడండి ఎంత బాగా కుక్ అవుతుందంటే మంచిగా అనిపించింది అనమాట. సో ఇది కుక్ అయిపోయినాక హాఫ్ కుక్ అయిన తర్వాత అయితే నేను ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మసాలా, మటన్ మసాలా ఇదంతా మొత్తం మ్యారినేషన్ అయిపోయింది కదా, ముక్కల మీదకైతే రైస్ ఇలా పరిచేసాను అనమాట. మొత్తం రైస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చల్లేస్తున్నాను పైన. ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, పుదీనా, ఇంకా కొంచెం ఫుడ్ కలరు, నెయ్యి, అలాగే కొన్ని జీడిపప్పులు కూడా వేయించి పెట్టాను. నెయ్యి నెయ్యితో పాటు జీడిపప్పులు అవి కూడా మంచిగా వేసేసి దీన్ని మొత్తం ఇలా వే మొత్తం చల్లుకున్న తర్వాత అయితే మనం మూత పెట్టేసి దమ్కి పెట్టేయడమే అనమాట. ఇవన్నీ వేసేస్తుంటే ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుందంటే మంచి కొత్తిమీర, పుదీనా చాలా బాగా కనిపిస్తుంది ఇందులో వేయంగానే. సో చాలా బాగా అనిపించింది అనమాట. ఆ రోజు మా పొయ్యి మీద ఇలా కట్టెల పొయ్యి మీద బయట కూర్చొని చేసుకోవడం ఇంటి ముందు, మా ఇంట్లోనే, అమ్మ వాళ్ళ ఇంట్లోనే అనమాట. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ హోమ్ టూరు, అమ్మ వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం అయితే చూపిస్తాను. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను ఫ్రై చేసుకున్న ఆనియన్, ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కూడా వేసేసాను అనమాట ఇందులో. అది టేస్ట్ వస్తుంది. సో అది ఇంకా నెయ్యి, అలాగే మనం రైస్ ఉడకబెట్టిన నీళ్లు ఉన్నాయి కదా, అవి కొన్ని ఒక రెండు మూడు గ్లాసులు చిన్న గ్లాస్తో, టీ గ్లాస్తో కొంచెం వేసుకుంటే ఏంటంటే మటన్ కాబట్టి మంచిగా కుక్ అవుతుంది. సో ఇవన్నీ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు మూత పెట్టేసి మంచిగా దమ్ పెట్టేద్దాం అనమాట కట్టెల పొయ్యి మీదనే. సో ఏంటంటే స్టవ్ మీద పెడితే మనం ఒక టెన్ మినిట్స్ తర్వాత కింద ప్యా ప్యాన్ అయితే పెడతాం కదా, అదే దోశల పెనము. సో దీనికైతే నేను అలా ఏం పెట్టట్లేదు కాబట్టి ఒక పది నిమిషాలు మంచిగా మంట పెట్టేసి తర్వాత మాత్రం మంట మొత్తం తీసేసి ఓన్లీ నిప్పులు ఉంటాయి కదా వాటి మీదనే అయిపోతుంది సిమ్ అనమాట. సో అలా పెట్టిన తర్వాత అయితే ఫైనల్గా అయితే biryani అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా కనిపిస్తుంది అనమాట, మంచిగా కుక్ అయ్యింది. ఇంకా మా వాళ్ళైతే ఎప్పుడెప్పుడు తిందామా అని రెడీగా ఉన్నారు. సో ఇది ఈరోజు వీడియో. ఆ రోజు మేము చేసుకున్న mutton biryani స్పెషల్ ఇంట్లో మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో కొంచెం లేట్గానే పోస్ట్ చేస్తున్నాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తూ ఉంటాను. అలాగే మంచి మంచి వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే చాలా ఉన్నాయి, ఒక్కసారి అయితే వెళ్ళి విజిట్ చేయండి. సో అప్పటి వరకు మన వీడియోస్ అయితే చూస్తూనే ఉండండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్ అండి.